Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
నోరు లేని మూగజీవాలు ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ గురై మృతి చెందాయి. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం గొట్లగట్టు పంచాయతీ నాయుడుపేట ఎస్సీపాలెం దగ్గరలో పొలంలోకి మేతకు వెళ్లిన 7 గేదెలు విద్యుత్ స్తంభం వద్ద కరెంటు తీగ తెగి విద్యుత్ సరఫరా ఉన్న సమయంలో తీగల కింద పడి ఉన్నాయి. అదే సమయంలో 7 గేదెలు విద్యుత్ తీగల కింద గడ్డి మేస్తూ ఉన్నాయి. విద్యుత్ తీగ పడడంతో 7 గేదెలు అక్కడికక్కడే ప్రాణాలు విడిచాయి. మృతి చెందిన గేదెలు గొట్లగట్టు గ్రామానికి చెందిన కోమటికుంట వీరనారాయణ, బత్తుల చిన్నమాలకొండయ్య, ఉప్పుటూరి శ్రీనివాసులు, మూరబోయిన మాలకొండయ్యకు చెందినవి. కాగా గేదెలు మృతి చెందడంతో 5 లక్షల రూపాయలు నష్టపోయామని రైతులు వాపోయారు. విద్యుత్ శాఖ వారు తమకు ఆదుకోవాలని వేడుకున్నారు. ఘటన ప్రాంతానికి చేరుకున్న ఏఈ రామకృష్ణ పరిశీలించి ఏదైనా నష్టపరిహారం ఉంటే తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
పెద్దదే మీది?
బాబు.
మళ్ళీ మళ్ళీ.
గొట్లగట్టు గ్రామం అది. ఈరోజు మా పొలంలో కరెంటు శాఖ వల్ల 7 గేదెలు మృతి చెందినవి. ఆ 7 గేదెల కాస్ట్ వచ్చేసి 5 లక్షలు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వారు కానీ కరెంటు వారు కానీ ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. బొత్తుల శనమాలకొండయ్య గేదె, ఉప్పుటూరి శ్రీనివాసులు, మోరబోయిన మాలకొండయ్య, కోమటికుంట వీరనారాయణ, బొత్తుల ఆంజనేయుల వారి గేదెలు వాళ్ళ పేర్లు అవి.
గొట్లగట్టు విలేజ్. గొట్లగట్టు విలేజ్లో నాయుడుపేట పోయే రూట్లో ఇన్సులేటర్ ఫ్లాష్ ఓవర్ అయ్యి కండక్టర్ కట్ అయింది. ఇక్కడ 7 బర్రెలు చనిపోయి ఉన్నాయి.
ఎన్ని సార్, ఏడు?
7 బర్రెలు చూడ్డానికి వచ్చాము. ఏదైనా ఉంటే దాన్ని చూసి డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారం నష్టపరిహారం వచ్చే మార్గం ఉంటే ట్రై చేస్తాం.
నష్టపరిహారం.
ఓకే.